మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. ఆగస్ట్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఆగస్ట్ మాసం, అందులోని విశేషంగా శ్రావణ మాసం, తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది వీళ్ళు?
తులారాశి వారికి ఎలా ఉంటుందంటే, జన్మమెత్తితిలే అనుభవించితిలే, ఈ సాంగు తులారాశి వారి కోసమే రాసినటువంటి సాంగు. కాకపోతే అందరూ వింటం జరుగుతుంది కానీ అందరూ పాడుకుంటా ఉన్నారు. తులారాశి వారికి ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నా అది పాటలో ఉన్నటువంటి తాత్పర్యం ఏంటంటే, జన్మమెత్తితిలే అనుభవించితిలే బతుకు సమరంలో నలిగిపోయితిలే. ఓకేనా? ఈ తాత్పర్యం సాంగ్ మొత్తం వింటే తులారాశి వారు వినాలి, ఖచ్చితంగా తులారాశి వారు ఈ సాంగ్ను వినాలి. ఈ సాంగ్లో తాత్పర్యం ఏదైతే ఉంటుందో ఇది వీరి లక్షణాలు అలా ఉంటాయి. ఎందుకంటే ఎన్నో ఎక్కడో ఎప్పుడో ఎక్కడియో అలా వచ్చేసిన ఆస్తులు వీరికి ఉంటాయి, కానీ రూపాయి కూడా వీరు అనుభవించరు. ఎదుటి వారికి మంచి చేస్తూనే ఉంటారు, ఎల్లకాలం చేస్తూనే ఉంటారు. వీరికి అష్ట ఐశ్వర్యాలున్నా, మణిమాణిక్యాలున్నా, వజ్ర వైడూర్యాలున్నా, ఏడు నగర వారాలున్నా, ఏడు వారాలు నగలున్నా ఏం పట్ట వీరికి. ఎదుటి వాళ్ళు తిన్నారా లేదా, వారిని బాగా చూసుకున్నామా లేదా, ఇంకా ఏం చేయాలి, ఇలానే ఉంటారు. కనీసం వీరు స్నానం చేశారా, వీరు బట్టలు వేసుకుని ఉన్నారా, వీరు ఏమైనా తిన్నారా అని వారు పట్టించుకోకపోయినా వీరు పట్టించుకుంటూ ఉంటారు. ఇక వీరు ఎట్లా ఉంటుందంటే ఫైనల్గా గుళ్ళో ఉండేటువంటి నైవేద్యాన్ని ప్రసాద రూపంగా ఎలా అయితే చేస్తారో, వీళ్ళకు ఉన్నటువంటి ఆశలు కావచ్చు, కోరికలు కావచ్చు, వీరికి సాధించాల్సినవన్నీ కావచ్చు, ప్రజల మీద చూస్తుంటారు. నేను పది మంది పెట్టగలిగానా, ఓకే సంతోషం, ఈయనకి లేకపోయినా వెళ్ళిపోతూ ఉంటారు, అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొక పది మంది తిన్నారా, వారికి నేను పది మంది సహాయం చేయగలిగానా, ఇదే ఆలోచనలో ఉంటారు. పోనీ ఇంత జరుగుతుంది కదా, పోనీ తులారాశి వారికి ఎవరైనా మంచి చేస్తారా అంటే ఖచ్చితంగా వెనక గొయ్యి ముందు నుయ్యి. వీరు ఎవరికైతే మంచి చేస్తారో, వీరు ఎవరికైతే ఈ ఎవరి చేతి ఈ తులారాశి వారి చేతి నుంచి ఎవరికైతే హెల్ప్ చేస్తారో వారు ఖచ్చితంగా వీరికి గొయ్యి తీసి వెళ్ళిపోతారు. ఇది తులారాశి వారి పరిస్థితి. చివరికి ఏడవడానికి, ఓదార్చడానికి, చివరికి తులారాశి వారు ఇదిగో ఇలా జరుగుతుంది అని మనసు విప్పి మాట్లాడుకోవడానికి మనిషి దొరకరు. ఫోన్ తీస్తే రెండు వేల నెంబర్లు ఉంటాయి, ఇద్దరు నెంబర్ కూడా దొరకరు. వీరితో శ్రేయోభిలాషిగా ఫ్రెండ్లీగా ఉండాలియా ఉండొచ్చా కూడా అర్థం కాదు. ఎవరు ఎక్కడ ఎప్పుడు పుల్లలు గుచ్చుతారా, ముళ్ళు గుచ్చుతారా, మోసం చేస్తారో తెలియదు. అది తులారాశి వారి యొక్క గుణగణాలు.
ఇంత గొప్పగా ఉంటాయి. అంటే ఒక దేవుని స్వరూపం అని చెప్పవచ్చు. ఇలానే ఉంటాయి. ఇంకోటి తులారాశి వారిది చివరి జన్మ అని చెప్పొచ్చు. ఎవరైనా సరే తులారాశిలో పుట్టి ఉంటే వారిది మోక్ష జన్మ అని చెప్పొచ్చు. అందులో స్వాతి నక్షత్రం అయితే ఇక చెప్పే అవసరం లేదు. భయపడేరు అందరూ. ఆస్తులన్నీ ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలి, మా బినామీలు కూడా లేరు, పిల్లలకి ఇచ్చుకుని వెళ్ళిపోవాలా, కష్టపడి సంపాదించాము అనుకునేరు. అట్లని కాదు, వారి యొక్క దశాంతర దశలు కూడా చూసుకోవాలి. స్వాతి నక్షత్రం ఓట్లో ఉండి తులారాశిలో ఓట్లో ఉంది అయిపోదు. దాంట్లో ఏ దశ నడుస్తుంది, పుట్టేటప్పుడు ఏ దశతో మొదలయ్యాము, ఏ పాదంలో ఉన్నాము, ఇవి కూడా చూసుకోవాలి. మ్యాక్సిమం తొంభై శాతం అయితే స్వాతి నక్షత్రంలో పుట్టి తులారాశిలో ఉన్న వారికి పునర్జన్మ ఉండదు. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది వారి అదృష్టం అని చెప్పొచ్చు. అయితే ఇకపోతే ఆగస్ట్ నెల, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్ట్ మాసం, అందులోనూ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్. ఈ మధ్యన మీరు గమనించినట్టయితే పెళ్ళిళ్ళ సీజన్లో హండ్రెడ్ పర్సెంట్ కాస్ట్ అని ఆషాఢ మాసం నుంచి పెళ్ళిళ్ళ సీజన్ అయ్యి బట్టలు తీసుకోవడం కావచ్చు, గోల్డ్ కొనుక్కోవడం కావచ్చు చేస్తున్నారు. పాయింట్ అది ఆషాఢ మాసంలో ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంటుంది. అయితే ఈ ప్రజలందరూ కూడా మామూలుగా ప్రజలు మామూలుగా ఆలోచించేదంతా ఇది ఉంటాయి కదా, ఒక నెల ముందే కదా పోయేది ఏముంది, అప్పుడు ఇంకా అదైతే అని చెప్పి రేట్లు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి అని అప్పుడు కావాల్సినటువంటి వస్తువులన్నీ ముందుగానే అమర్చుకుంటున్నారు. ఎవరైనా రూపాయి తక్కువ అయితే బాగుండు కదా. అలానే వీరిలో కూడా ఒక మంత్ ఒక నెల ముందు నుంచే పెళ్లి గడియలు మొదలవుతున్నాయి. అంటే ఎందుకు చెప్పానంటే ఆషాఢంలో ఈ యొక్క తులారాశి వారికి పెళ్లి గడియలు మొదలైనవి. ఏదో నేను రెండో పెళ్లి చేసుకుంటా మూడో పెళ్లి చేసుకుంటా అవ్వదు, ఒకటో పెళ్లి మాత్రమే. పుట్టిన తర్వాత వారికి గడియలు వచ్చినా ఏదొచ్చినా నేను మాత్రం ఒకటో పెళ్లికి ఓటేస్తా. ఒకటో పెళ్లి చేసుకోవాలి, మొదటి సంబంధం చేసుకోవాలి అనుకున్న వారికి మాత్రం ఆషాఢ మాసంలో పెళ్లి గడియలు మొదలైనవి. ఆషాఢ మాసంలో కొన్ని రకాల పట్టింపులు సిద్ధాంతాలు పాటించేవారు పెళ్లిళ్ళు చేసుకోరు. కాబట్టి శ్రావణ మాసంలో పెళ్లి బాజాలు మోగించేందుకు, పెళ్లి బాజాల్లో ఉండేందుకు, పెళ్లిళ్ళు చేసుకునేందుకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. రాసులన్నింటిలో కూడా తులారాశి వారికి అత్యంత అద్భుతంగా కనిపిస్తుంది. ఎందుకంటే అరుంధతి దేవి ఎవరైతే ఉన్నారో ఈయనకెళ్ళి దీవెనలు ఇలా ఉన్నాయన్నమాట. తులారాశి వారి మీద దీవెనలు బాగున్నాయి కాబట్టి ఎవరైనా పెళ్ళిళ్ళు కాని వారు ఉంటే, చిన్న ఏజ్ ఉంది, ఇంకా జీవితంలో పైకి రాలేదు, ఇంకా జనానికి సేవలు చేయాల్సింది ఉంది, నేను ఎదగలేకపోయాను, జాబులో వెసులుబాటు లేదు, వచ్చే వాళ్ళకి ఏం పెట్టి పోషించాలి, ఇవన్నీ అందరిలో ఉండేటువంటి ఆందోళన, ఆలోచన, చికాకులు ఉంటాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టి పెళ్ళి అయితే ఆ అదృష్టం మీకు కలిసి వస్తుంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఇద్దరు ఇద్దరు చేసుకోకుండా వారొకరు ఈరొకరిని చేసుకోవాలి. అంటే అమ్మాయి అయితే అబ్బాయిని, అబ్బాయి అయితే అమ్మాయిని చేసుకుంటే సరిపోతుంది. ఇద్దరు అమ్మాయిల్ని ఇద్దరు అమ్మాయిలు అయితే చేసుకోకూడదు మా సిద్ధాంత ప్రకారంగా. అయితే తులారాశి వారికి పెళ్లి బాజాలు మోగేటువంటి అదృష్టం, అవకాశం, వెసులుబాటు, గ్రహాల సౌలభ్యం అన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా మనకు కూడా నాలుగైదు ముహూర్తాలకి పెళ్ళిళ్ళు కూడా పిలిచేటువంటి అదృష్టం ఉంటుంది. నాలుగైదు డేట్లు కూడా కావాల్సి వస్తుంది నాకు పెళ్లికి వెళ్ళేదానికి. శ్రావణ మాసంలో పెళ్లి ఎక్కడైనా జరుగుతుందంటే తులారాశి వాళ్ళు ఎక్కువ అవుతాయి.
అయితే పెళ్ళిళ్ళు కూడా అవుతాయి కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి, ఏమీ ఆలోచించకూడదు. తర్వాత జాబులో వెసులుబాట్లు ఈ శ్రావణ మాసంలో అయితే కొంచెం తక్కువే ఉన్నాయి, ప్రయత్నం కూడా అనవసరం. తర్వాత మాసాలు అయితే చూద్దాం. ఇప్పుడైతే ఉన్న జాబులు గెలుక్కోకూడదు. మామూలుగా భాషలో చెప్పాలంటే ఉన్న బా ఉన్న జాబ్ ఏదైతే ఉందో నాకు బయట ఏదో వస్తుందని చెప్పి తొందరపడి జాబు పోగొట్టుకోవద్దు, ఆ ఉన్న అవకాశాలు కోల్పోతాం. రెండోది, జాబ్ ఇప్పుడు కనుక పోయిందా మళ్ళీ మూడు మాసాల దాకా కష్టమే. అందుకని ఉన్న జాబ్ చేసుకుంటూ వెళ్తే చాలా మంచిది. మరొకటి, విదేశీ ప్రయత్నం, ప్రయత్నం చేయండి, డబ్బు పెట్టొద్దు. కన్సల్టెన్సీ వాళ్ళకి, బ్రోకర్లకి, ఏజెంట్లకి డబ్బులు అస్సలు పెట్టొద్దు. ప్రయత్నం చేస్తే ఇండివిజువల్గా ఓనుగా ప్రయత్నం చేసి జరగకపోతే వదిలేయండి. ప్రయత్నం చేసుకుంటే మంచిది. అది ఎప్పుడు ప్రయత్నం చేయాలన్నా ఇరవయో తారీఖు తర్వాత చేస్తే మంచిది. ఎందుకంటే రవి భగవానుడు పదిహేను తారీఖు మారతాడు. పదిహేనో తారీఖు రవి మారిన తర్వాత ప్రయత్నం చేయాలి. చేస్తే చాలా మంచి జరుగుతుంది ఈ యొక్క తులారాశి వారికి. ఇంకొక అద్భుతం ఉంది వీరికి. తులారాశి వారు ఎన్నడూ చూడనటువంటిది, ఎప్పుడు ఎరగనటువంటిది, ఇప్పటివరకు టీవీల్లోనో పేపర్లోనో ఎక్కడో చెప్తుంటేనో ఎక్కడో రోడ్డు మీద పోయేటప్పుడుకో చూస్తున్నటువంటి మంత్రులు సైతం, రాజకీయ ప్రముఖులు సైతం కూడా తులారాశి వారి దగ్గరికి వచ్చి సలహా కోరేటువంటి అదృష్టం ఉంటుంది. ఖచ్చితంగా వెయిట్ చేసేయాలి. వెయిట్ చేస్తే తులారాశి వారి దగ్గర నుంచి సలహా కోరేందుకు చాలామంది ఎదురు చూస్తున్నారు. వారు మీకోసం వేచి ఉన్నారు కాబట్టి మీరు అదృష్టవంతులే. కాబట్టి మీరు వేచి ఉండడం కాదు, ప్రయత్నం చేయాలి. తులారాశి వారి యొక్క అదృ తులారాశి వారి తో పని చాలా మందికి ఉంది. అందుకని బయటకు వచ్చి అష్టదిబ్బందుల్లాగా కాళ్ళకి ఏదో కట్టేసుకున్నలాగా అలా కూర్చోకుండా బయటికి వెళ్ళిపోయేసి నాకు అవకాశాలు ఉన్నాయి, నేను సాధించుకోగలుగుతా, నాకు ఈ మాసం మంచి జరుగుతుంది, గురువు గారు చెప్పారని కూడా ముందుకెళ్ళొచ్చు. వెళ్ళి ప్రయత్నం చేస్తే రాజకీయ నాయకుడిగా కాదు, రాజకీయ నాయకులకి సలహాదారుడుగా, అంటే చూడండి ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలో ఉన్నటువంటి జాబులు వీరికి ఖచ్చితంగా ఉన్నాయి. డబ్బు గురించి ఆలోచించే అవసరం లేదు. కాబట్టి ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. శ్రావణ మాసంలో నేను బలగు చెప్తున్న పని అయిపోద్దని తులారాశి వారికి ఈ ప్రయత్నం చేస్తే చాలు. అయితే తులారాశి వారికి మరొక అదృష్టం ఉంది. ఎక్కడో ఎవరో దాచిపెట్టినటువంటి వీలునామాలు, పూర్వీకుల ఆస్తులు కూడా తులారాశి వారికి వచ్చేలా ఉన్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలోనే ప్రయత్నం చేయాలి. అయితే వీటన్నిటికీ కావాలి, ఇవన్నీ కూడా జరగాలనుకుంటే కొంతమేర వీరికి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, మందు పెట్టడం, యక్షిణి విద్యలు, బాగముఖి విద్యలు లాంటివి ఏమి వీరికి జరగకుండా ఉండాలి. అలాంటి సిమ్టమ్స్ వీరికి లేకుండా ఉండాలి. జాతక ప్రకారంగా మాత్రమే ఉంటే వీరికి ఇవన్నీ జరుగుతాయి. అలాంటి ఏమైనా జరిగితే అది జాతక లోపం కాదు, అది ఎవరో చేసినటువంటి క్రియ. మన మీద కక్షతోనో, మన మీద పడని వాళ్ళు, శత్రువులో, బంధువర్గంలోనే శత్రువులో, ఫ్రెండ్స్ ఎవరో చేసినటువంటి క్రియలు అవి ఖచ్చితంగా నాలాంటి గురువు దగ్గరికి వస్తేనే తీర్చుకునే దానికి అవకాశాలు ఉంటాయి. అవన్నీ మనసులో బాడీలో పెట్టుకొని నా గురువుగారు చెప్పారు అవ్వలేదు అని కాంట్రవర్సీగా కామెంట్ పెడితే అవ్వదు అట్లా.
ఓకేనా? అవన్నీ మనలో ఉన్నటువంటి లోపాలు. ఎవరితోనో అమ్మాయితోనో అబ్బాయితోనో అఫేర్స్ పెట్టుకుంటే వారిలో ఉన్నటువంటి దోషాలు కూడా వీరికి వస్తాయి. అలా అవ్వదు. ఎఫెక్షన్ వేరు, అట్రాక్షన్ వేరు, లవ్ వేరు, మ్యారేజీ వేరు, ఇన్ని రకాలు ఉంటాయి. మ్యారేజ్లో కంఫర్టబిలిటీ ఉంటుంది, లవ్లో కంఫర్టబిలిటీ ఉండదు. అట్రాక్షన్ మాత్రమే ఉంటుంది. అట్రాక్షన్ లైఫ్ లాంగ్ టైం ఉండదు. వారికి ఉండే దోషాలు మీకు నచ్చకపోవచ్చు, పడకపోవచ్చు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. అవన్నీ మనలో పెట్టుకొని గురువుగారు చెప్పింది అవ్వలేదు అనుకుంటే అవ్వదు. ఓకేనా? కామెంట్స్లో అవే ఉంటాయి కదా, అందుకని వారికి వివరించి చెప్తున్నా. గురువుగారు చెప్తారు, నీకు నీకు స్వచ్ఛందంగా ఉంటే అవుతుంది. పాలలో నీళ్లు కలిపితే పలచగా అవుతుంది, పిండిన తర్వాత చిక్కగానే ఉంటాయి. పిండిన తర్వాత పాలు చిక్కగా ఉన్నాయి నేను చెప్తా, నీ దగ్గరకు వచ్చిన తర్వాత గురువు గారు ఇప్పుడు చెప్పండి అంటే నేను దేవుణ్ణి కాదు కదా, అవి పలచగానే ఉంటాయి ఖచ్చితంగా నీళ్లు కలిపితే. అందుకని మీలో ఉన్న లోపాలు గురువులు మేము పెట్టొద్దు. ఎవరైనా సరే గురువులు గురువులని చూడాలి, దేవుళ్ళు దేవుడుగాని చూడాలి, తల్లిదండ్రులు తల్లిదండ్రులుగాని చూడాలి, పిల్లల్ని పిల్లగాని చూడాలి, భార్యాభర్తలు భార్యాభర్తలుగాని చూసుకోవాలి. రిలేషన్ చేంజ్ చేయకూడదు. అలానే ఏది కూడా చేంజ్ అవ్వకూడదు అంటే వీరిలో స్వచ్ఛందంగా వీరి జాతక ప్రకారంగానే ఉండాలి. ఓకే, ఇది చూసుకుంటే ఈ తులారాశి వారు కాదు, ద్వాదశ రాశిలో అందరూ కూడా సక్సెస్ అవుతారు. ఓకే, ఇది దీని తర్వాత వీరికి ఇంకా అన్ని రంగాల్లో బాగుండాలి, ముందుకు వెళ్ళాలి అనుకుంటే మన దగ్గర చిన్న చిన్న పరిహారాలు కూడా వీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారం, సోమవారం. ఈ మాసం మొత్తం కూడా ఆదివారం సోమవారం వీరికి అద్భుతం కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి colour go gold colour, silver colour వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇంకా వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ తొమ్మిది నాలుగు అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి పరిహారాల విషయంకి వస్తే వీరికి ఎవరికైనా దానం ఇవ్వాలనుకుంటే జీడిపప్పు, కాజు, క్యాష్యూ నట్ అంటారు, ఇవి ఒక పావు కిలో, అలానే గసగసాలు ఒక వంద గ్రాములు, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు, తెల్ల ఆవాలు ఒక వంద గ్రాములు, అలానే కొబ్బరికాయలు కొబ్బరికాయలు ఉంటాయి కదా అవి ఒక ఐదు, లేదు అంటే కనుక ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి, ఎండిపోయిన కొబ్బరి చిప్పలు అవి ఒక ఐదు అయినా ఎవరికైనా బ్రాహ్మోత్తమునికి దానం ఇవ్వాలి. గోధుమలు ఒక కిలో, నల్ల నువ్వులు వంద గ్రాములు చెప్పినాం కాబట్టి గోధుమలు ఒక కిలో, అలానే సజ్జలు ఒక పావు కిలో కూడా బ్రాహ్మోత్తమం దానం ఇవ్వాలి. ఈ బ్రాహ్మగారు లేరు, ఇక్కడ ఎవరు తీసుకోరు, ఆ మాకు ఎవరు తెలియదు అనుకుంటే నవగ్రహాల మీద ఉంచాలి. అలానే నవధాన్యాలు కూడా తీసుకుని ఒక పావు కిలో నవధాన్యాల మీద అభిషేకం చేసినట్టయితే వీరికి ఎవరు మోసం చేయకుండా, వీరికి దిష్టి దోషాలు లేకుండా, వీరి ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య స్థితిగతులు అన్ని రకాలుగా కూడా ముందుకెళ్ళేదానికి, మనం అనుకున్నటువంటి ఇందాక వీరు అనుకున్నటువంటి జాబ్కి ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేస్తే సరిపోతుంది. అలానే వీరికి ప్రతి మాసంలో ఈ మాసంలో నెంబర్ ఇస్తాను, వీరికి కలిసి వచ్చిన నెంబర్ కూడా చదవాలనుకుంటా కనుక తులారాశి వారు ప్రతిరోజు పారాయణం చేసినటువంటి నెంబర్ శ్రావణ మాసం మొత్తం కూడా పారాయణం చేయొచ్చు. Four two three four six eight two, four two three four six eight two ఈ నెంబర్ని తులారాశి వారు టూ ట్వంటీ టైమ్స్ శ్రావణ మాసం మొత్తం, ఆగస్టు నెల మొత్తం కూడా పారాయణం చేసుకోవాలి. ఉదయాన్నే పారాయణం చేసుకున్నట్టయితే మరీ మంచిది. ఇంకా వీరికి ఓపిక ఉంటే సూర్యునికి ఎదురుగా కూర్చొని ఈ నెంబర్ని పారాయణం చేసినట్టయితే ఆ సూర్యుని యొక్క కృపా కటాక్షాలు కూడా వీరికి లభించేలా ఉంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. సూర్య నమస్కారం చేసుకుంటూ కూడా ఈ నెంబర్ని పారాయణం చేయొచ్చు. చేతిలో ఏదైనా జ్యూసో ఫ్రూట్ పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసుకుంటే వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా కూడా వీరికి అదృష్టాలు కావాలి, గురువుగారు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా మాకేమైనా అందజేస్తారా అంటే నా దగ్గర చాలా వస్తువులు ఉన్నాయి. అవి కూడా మీకు సరసమైనటువంటి ధరలను మీ వద్దకు చేరుస్తాను. వాటి అన్నింటిలో కూడా మంత్రోచ్చారణ చేస్తాను. మంత్రోచ్చారణ చేసి మీ వద్దకు చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఆ మేర ఈ వస్తువులు కూడా మీ దగ్గర ఉంటే చాలా మంచిది. ఆ వస్తువుల్లో ఈ రాశి వారు కనుక మన దగ్గర వస్తువులు ఏదైతే ఉందో ఈ వస్తువులు కూడా మన దగ్గర నుంచి వారు సరసమైన ధరల్లో తీసుకోవచ్చు. మరొకటి, అందరూ కూడా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించి గమనించుకుంటే కనుక మన వద్ద నాగమణి అని ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర స్టాక్ అయితే లేదు, ఆర్డర్ పెట్టాను. ఈ నాగమణి అనేది మనము ప్రతి ఒక్కరికి కూడా మనకి దగ్గరికి వచ్చి కాల్ చేసినా, మన దగ్గరికి వచ్చినా సరే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా పోయేందుకు ఈ నాగమణిని ఎవరికైనా సరే ఒక మనిషికి ఒకటి చొప్పున ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారికి ఎలాంటి దోషం ఉన్నా కూడా పటాపంచలేందుకు గ్రహాల నుంచి సౌలభ్యం, గ్రహాల నుంచి వెసులుబాటు కూడా వీరికి లభించేలాగా ఈ నాగమణి అనేది వారికి వారి వద్దకి ఫ్రీగా ఇస్తాను. అలాగే ఫ్రీగా ఇస్తాను అంటే నేను ఐటమ్ అయితే మంత్రం చేసి ఫ్రీగా ఇస్తాను. వారి వద్దకు చేరాలి అంటే కనుక ఏదైనా కొరియర్ ఛార్జెస్ వారు పెట్టుకోగలిగితే నేను ఫ్రీగా వారికి అనేది లభిస్తుంది. మరొకటి, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి ఇలాంటి చాలా విద్యలు ఉన్నాయి. వీటి వల్ల ఈ రాశి వారు ఎవరైనా ఈ అవలక్షణాలతో వారు ఉండేటువంటి లక్షణాలు కాకుండా వేరేలా ఉండి బాధపడుతుంటే కనుక ఇంకా నాకు ఎంత చేసినా ముందుకు రావట్లేదు, ఇంకా నేను ఎదగాలి, అందరిలో చూసుకుంటే నేను తక్కువలో ఉన్నాను, నాకేదో జరుగుతుంది, నాకు అర్థం కావట్లేదు, అనేది ఉంది, అన్ఫిట్ ఉంది, తలకాయ నొప్పి వస్తుంది, నాకు నిద్ర పట్టట్లేదు, ఏదో ఆందోళనగా ఉంది అనుకున్న వారికైతే మన దగ్గర వస్తువులు ఉండనే ఉన్నాయి. చిన్న చిన్న పరిహారాలతోనే కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. సరసమైన ధరల్లోనే మనము ఈ సెంటు బాటిల్ అనేది ఇస్తున్నాం. అందరూ కూడా గమనించాలి. ఇది నేను తంత్ర జ్యోతిష్యుడు మంత్ర జ్యోతిష్యులాగా కాకుండా మంత్ర తంత్ర జ్యోతిష్యులాగా చెప్తా ఉన్నాను. ఈ సెంటు బాటిల్లో మంత్రం చేసిస్తాం మనం. ఈ సెంటు బాటిల్ మంత్రం చేసిస్తే ఎలాంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ ఇలాంటి బాగలముఖి విద్యలు ముందు పెట్టిన విద్యలు ఏదైనా ఉన్నా ఎదగడానికి లేకుండా అష్టదిబ్బందం చేసినా కూడా ఈ మంత్రోచ్చారణ చేసినటువంటి సెంటు బాటిల్ కనుక మనం రెగ్యులర్గా రాసుకున్నట్టయితే, బట్టలకు రాసుకున్నట్టయితే కనుక వారిలో ఉన్నటువంటి దిష్టి దోషాలే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా పోయేలా ఉంటుంది. కాబట్టి సెంటు బాటిల్ వారికి సరసమైనటువంటి ధరల్లోనే మనము వారి వద్దకు చేర్చడం జరుగుతుంది. కాబట్టి సెంటు బాటిల్ ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నట్టయితే కనుక వారి అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. అదొకటి కాకుండా అలానే మనకి రాజకీయ రంగాల్లో ఎదగాలి, నా నరదిష్టి ఉంది బాగా నాకు, అలానే ఏ పని చేసినా ముందుకు రాలేకపోతున్నా, నాకు ధైర్యంగా ఉండట్లేకపోతుంది, నేను అందరితో నలుగురిలో తిరగలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, రియల్ ఎస్టేట్ రంగాల్లో బాగాలేకపోతున్నాను అనుకున్న వారికి ఎవరైనా ఉంటే కనుక, ఆఫీసులో ఎదగలేకపోతున్నాను అనుకున్న వారు ఎవరు ఉంటే కనుక, ఈగల్, ఈగల్ అంటే గద్ద రూపు అనమాట, వెండిది, సిల్వర్లో వెండి రూపు, ఇది ఎక్కడైనా దొరుకుతుంది కానీ మంత్రోచ్చారణ దొరకదు. ఈ మంత్రం చేసి ఎవరికైతే అవసరం ఉందో వారి వద్దకి సరసమైనటువంటి ధరల్లోనే మనం వారి వద్దకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది. ఈ రూపుతో మంత్రం చేసి పంపించడం అనేది జరుగుతూ ఉంది. దీనితో పాటు మనకి మరొకటి ఇది కియా. అందరూ కూడా కరింగిలి కరింగిలి అంటున్నారు. కరింగిలి కాదు, కరింగిలి మాత దగ్గర ఉండేటువంటి కియామాల. దీనికి పెద్ద స్టోరీ ఉంటుంది. చెప్పాలంటే కరంగిలి మాత చెట్టు కింద ఒక మాత వెలుస్తుంది, ఒక అమ్మవారు, ఆవిడ పేరు కలంగిరి మాత. ఈ కరంగిలి మాత అంటే, కరంగిలి అంటే మంచి చేయుగాక, శుభంబుయా, నీకు మంచి జరుగును అని అర్థం. మలయాళంలో జరుగుతుంది. మనకి గోవాకి, కేరళ నుంచి గోవాకి వెళ్ళే దారిలో కరంగిలి మాత అని ఉంటుంది. ఆవిడకి చెట్టు కింద వెలుస్తుంది అనమాట. ఆ చెట్టు పేరే కియా. ఇది కియా, ఇది కియామాల. ఈ కియావాల మనకి దగ్గర లభిస్తుంది. సరసమైనటువంటి ధరల్లోనే మనము మన ప్రజల వద్దకి, మనకి ఎవరైతే ఉన్నారో వారి వద్దకి చేర్చడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉందో, దిష్టి దోషాలు, చదువులు బాగా రాకపోవటం, స్ట్రెస్ ఫీలు, ఆలోచన విధానం, జాబులో ముందుకు వెళ్ళకపోవటం, ఎక్కువగా దిష్టి దోషాలు ఉన్నవారు ఈ కరంగలి మాల అనేది ధరించుకోవచ్చు. ప్రజలు పిలిచేటువంటి మాల పేరు కరంగిలి. ఇది మనకు వచ్చి కియా. కియా అంటే కార్ల పేర్లు కాదు, మాల పేరే. ఆ చెట్టు పేరే కారుకి పెట్టినారు. దినదిన అభివృద్ధి అని అర్థం. కియా అంటే దినదిన అభివృద్ధి అని అర్థం. అందుకని ఈ మాల ఎవరైనా ధరించుకోవచ్చు. ఇది కూడా మన ప్రజలకి సరసమైన ధరల్లోనే లభిస్తుంది. ఇకపోతే మనకి మరొకటి, రాజకీయ రంగాలను కాకుండా, జాబులు వెసులుబాటు కాకుండా, ఇంట్లో కూడా ఏం మాట్లాడలేకపోతున్నాను, భార్య మాట భర్త వినలేకపోతుంది, భర్త మాట భార్య వినలేకపోతుంది, అలానే పిల్లలు ఏది వినలేకపోతున్నారు, నేను ఏ పని చేసినా ఎదగలేకపోతున్నాను, ముందుకు రాలేకపోతున్నాను అంటే వేరే విధంగా ఏమైనా జరిగి ఉంటే అది గురుగారి దగ్గర రావాల్సిందే. లేదు చిన్న చిన్న లోపాలు అనుకుంటే కనుక సూర్యుని బింబంతో ఉన్నటువంటి రూపం, ఎవరైనా పోలీసులుగా మిలిటరీలో ఇలా ఉన్నా, ఏదైనా శాఖలు గవర్నమెంట్ శాఖల్లో, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ శాఖల్లో ఉన్నా, ఏదైనా రాజకీయ నాయకుల్లో ఉన్నా కూడా ఈ రూపుతో ఉన్నటువంటిది మంచి వారికి పేరు ప్రఖ్యాతని తీసుకొచ్చే విధంగా నేను మంత్రం చేసిస్తా. ఇది కూడా సరసమైన ధరల్లోనే ప్రజలకి లభిస్తుంది కాబట్టి ఇది కూడా ఒకసారి గమనించుకోవాలి. వీటన్నిటితో పాటు వాస్తు ప్రకారం కూడా ప్రతి మనిషి మీద ఉండేటువంటి విధానం, జాతకం ఒకటే కాదు, వాస్తు ప్రకారంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. వారికి కూడా ఉంది మన దగ్గర గుర్రము నాడ. ఈ గుర్రము నాడ అనేది కూడా నా దగ్గర ప్రజెంట్ స్టాక్ లేదు, అది కూడా నేను చేపిస్తున్నాను. ఎక్కడ కూడా నేను తీసుకురాను, ప్రతిదీ నేను చేపిస్తాను. కన్య బ్రాహ్మణుల చేత నేను చేపిస్తా, అలానే శాస్త్రి గురుని చేత నేను చేపిస్తాను. నేను చేసేవాడంటే నేను పోయే కొట్టు చేసుకునే విధానం కాదు, నేను ఎవరి చేత చేపిస్తే నాకు పనికొస్తుందో వాళ్ళ చేత నేను చేపించి దాంతో మంత్రోచ్చారణ చేసి ఇస్తాను కాబట్టి సరిపోతుంది. అయితే గుర్రపు నాడ ఇంటి దోషాలు కానీ, ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా, నెగిటివ్ ఉన్నా ఇవన్నీ కూడా పోయేందుకు ఆ గుర్రం నాడ అనేది ఇంటికి పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి దానికి కూడా మంత్రోచ్చారణ చేసి మనది ఇల్లు ఏ వాకిలి ఉంది, గుర్ర మనకి గుర్రపు నాడ ఎక్కడ పెట్టాలి, సింహద్వారం ఎక్కడుంది చూసుకుని దాని ప్రకారం ఏ దోషం ఉందో కూడా దానికి తగ్గట్టు పరిహారం చేసి అది కూడా సరసమైనటువంటి ధరల్లోనే ప్రజల వద్దకి నేను పంపిస్తాను. నేను ఫ్రీగా ఇచ్చేది మాత్రము మనకి నాగమణి అనేది మాత్రం ఎవరికైనా ఫ్రీగా ఇస్తాను. ఇప్పుడు చూపించినవి కూడా నేను అవి సరసమైన ధరల్లో పంపిస్తాను, ఇవైతే ఫ్రీగా ఇస్తాను.
ఇవి చూసుకొని ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను మనస్ఫూర్తిగాను. ఈ శ్రావణ మాసం ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం తీసుకురావాల్సిందే. ఈ ఆగస్టు మాసం ప్రతి ఒక్కరు కూడా రెడ్ పెన్ను, బ్లూ పెన్ను కాకుండా గ్రీన్ పెన్తో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. గ్రీన్ పెన్ అంటే అర్థమైంది కదా, అందరూ కూడా మాస్టర్ సిగ్నేచర్, అందరూ కూడా పై పై స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది మాస్టర్ పెన్ సిగ్నేచర్ లాగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క సెంటు కావచ్చు, ఈ యొక్క కరంగిలి మాల కావచ్చు, కియా మాల, ఇవైతే ఉన్నాయో ఈ రూపులు ఇవన్నీ కూడా కలిపేసి మనకి మీనరాశి, కుంభరాశి, మీనరాశి వద్దా? అవి వస్తుంది ఓకే
తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం.
కట్. ఈ రాశులు తుల, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, ఈ నాలుగు రాశులకి ఈ యొక్క టీ కూడా యాడ్ చేయండి. ఓకే.
మీకు ఒక చిన్న ఆర్టికల్ పెట్టాను చూడండి.